ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
రేపు రిలీజ్ అయ్యే మూవీస్లో ఏవి హిట్ అవుతాయి, ఏవి ఫట్ అవుతాయి, అవి ఏమైనా మాకు చెప్పండి సార్.
విషయం ఏంటంటే రేపు రిలీజ్ అవ్వాల్సిన సినిమాలు అన్నింటిలోనూ ఏదో ఒక వింత జరిగింది. ఇట్లాంటి వింత ఇంతకుముందు ఎప్పుడు జరగల. సరే, రీ రిలీజ్ సినిమాలు కొన్ని ఉన్నాయి, వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు. అంటే వాటిని చూసి అభిమానులు వేరే ఉంటారు, థియేటర్స్లో మాట్లాడాలి అంత లేదు. ఓన్లీ రీజన్ శివరాత్రి కూడా బోల్డ్ అనే సినిమాలు రిలీజ్ అవుతాయమ్మా, వాటిలానే నేను వీటిని చూస్తున్నా. ఇంకొకటి, ఇప్పుడు నువ్వు థియేటర్ దగ్గరకు వచ్చావు, 1000 రూపాయలు చేతిలో ఉన్నాయి, ఏ సినిమాకి కొందాం, ఈ సినిమాకి వెళ్దాం, ఈ సినిమాకి వెళ్దాం అని ఆలోచిస్తావు. పలానా సినిమా పలానా సినిమా ఉందని చెబితే పలానా సినిమా ఆల్రెడీ ఎక్కడ ఉంది, ఓటీటీలో ఉంది, సర్లే ఇంటికి వెళ్ళాక చూద్దాం, పలానా సినిమా అదే ఇది యూట్యూబ్, ఇంటికి వెళ్ళాక చూద్దాం, ఇలాగే అనుకుంటారు కామన్ మ్యాన్ ఎవరైనా సరే.
అవును.
సో రీ రిలీజ్ సినిమాల గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇక రెగ్యులర్ రిలీజ్ సినిమాలు అంటావా, ఆసక్తికరమైన అంశాలు ఏంటంటే, ఒక సినిమా 6 సంవత్సరాలు కష్టపడి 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 ఇప్పుడు రిలీజ్కి సిద్ధంగా ఉంది. నిద్రపో జహాపన, దాని స్టోరీ చెప్తా, సినిమా స్టోరీ కాదు, ఎందుకు అలా అయిందని.
ఓకే.
నెక్స్ట్ లైలా, ఆ పృథ్వీ గాడి వల్ల కొంచెం ఏదో మైనస్, మళ్ళీ ఇప్పటికీ బాయ్కాట్లో ఇలానే ఏదో అంశం వివాదం, అది రిలీజ్.
అవును.
బ్రహ్మ ఆనందం, విచిత్రం అంటే రెండిటికి అటెండ్ అయింది చిరంజీవే.
బ్రహ్మానందం. బ్రహ్మానందం.
ఈ రెండు సినిమాల మీద ఉన్న బజ్ అంతా పోయింది. ఇక్కడికి వచ్చి చిరంజీవి గారు అదన్నారు ఇదన్నారు, అట్లా మాట్లాడారు ఇట్లా మాట్లాడారు అని చెప్పేసి ఎక్కువ వైరల్ అవుతుంది.
అవును.
ఇక్కడేమో ఇంకేదో అలా ఈ రెండింటి సినిమాల మీద ఒక టైప్ ఆఫ్ క్యూరియాసిటీ అయితే కలిగింది, పబ్లిసిటీ వచ్చింది, పాజిటివ్ నెగిటివ్ తర్వాత సంగతి దేవుడు ఎరుగు. నిద్రపో జహాపన గురించి మాట్లాడుకుంటే మన మనసంతా నువ్వే పిల్లోడు ఉన్నాడు కదా, ఆనందవర్ధన్, తునిగా తునిగా సాంగ్ చేసిన అబ్బాయి, ఆ అబ్బాయి హీరోగా అరంగేట్రం చేద్దాం మళ్ళీ అనుకున్నప్పుడు, రీఎంట్రీ ఇద్దాం అనుకున్నప్పుడు విన్న స్క్రిప్ట్లు బోల్డ్ అన్ని స్క్రిప్ట్లు విన్నాడు, డ్యాన్స్ నేర్చుకున్నాడు, అన్నిట్లోనూ ఉన్నాడు ఈ అబ్బాయి, గుడ్, వెల్ మెచ్యూర్డ్.
యా.
సో బోల్డ్ అని సినిమాలు చూస్తా చూస్తా పెరిగాడు ఆర్టీసీ క్రాస్ రోడ్లో. ఒక కొత్త వింత సబ్జెక్ట్లో మనం అరంగేట్రం చేద్దాం అనుకున్నాడు. ఈలోపు ఇది సబ్జెక్ట్ వచ్చింది, అస్ట్రల్ ప్రొజెక్షన్ చాలా బాగుంటుందని ప్రసన్న గారు ఆయనకు చెప్పడం, ఆయన కూడా కన్విన్స్ అవ్వడం, మరి ఎంత బాగుందో అనుకోవడం, నటించడం. తర్వాత వీళ్ళకి ఎదురైన సంఘటనలు బోల్డ్ అని, షూటింగ్ స్టార్ట్ అయిన 10 రోజులకి చిన్న యాక్సిడెంట్, తర్వాత కరోనా, తర్వాత ఇంకోటి, తర్వాత ఇంకోటి, అది ఇలా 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 ఏవేవేవో కారణాల వల్ల ఎప్పటిదో 6 years movie ఇది ఇప్పుడు రిలీజ్కి వచ్చింది.
కరోనా అప్పుడే స్టార్ట్ అయిందా ఈ మూవీ?
పాపం ఈ సినిమా ఎవరైనా చూస్తే ఆల్రెడీ ఇట్లాంటివి చూసాం కదా అనుకోదు, ఎందుకంటే వీళ్ళు కూడా నువ్వు చూసామే అనుకునే కంటే ముందే వీళ్ళు అనుకున్నారు ఈ సబ్జెక్ట్.
ఓకే.
మధ్యలో ఎన్ని వచ్చినా కూడా కొంచెం లేట్ రిలీజ్ అయింది అంతే. ఈ సినిమా మీద కూడా మంచి అంచనాలు ఉన్నాయి. నెక్స్ట్ బ్రహ్మ ఆనందం. బ్రహ్మానందం వాళ్ళ అబ్బాయి అండ్ ఆయన కూడా ఉన్నాడు, ఫుల్ ప్లెడ్జ్డ్ రోల్ అంట. దీంట్లో ఒక మంచి బజ్ అనేది ఏర్పడింది. ఇకపోతే లైలా వద్దనుకున్న పృథ్వీ గారి వల్ల ఏదో నెగిటివిటీ వచ్చింది, కానీ మిగతాదంతా ఓకే.
అవును.
సినిమా గురించి మరి దీనికి ఉన్న బజ్ దీనికి ఉంది. సో నన్ను అడిగితే కంటెంట్ బాగుంటే ప్రేక్షకులు అన్ని సినిమాలు కూడా ఆదరిస్తూ ఉంటారు. బ్రహ్మానందం ఒక క్లాసిక్ మూవీగా మిగిలిపోతుంది. క్లాసిక్ మూవీగా అంటే మంచి అవార్డెడ్ మూవీ. ఈ సంవత్సరం రిలీజ్ అయిన అతి తక్కువ కొన్ని కొన్ని ఉంటే ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాయి, అబ్బా ఈ సినిమాలను కదా మనం షోకేస్లో పెట్టుకోవాలి అని. లాంటి సినిమా బ్రహ్మానందం.
ఓకే.
నెక్స్ట్ నిద్రపో జహాపన, ఆ పిల్లోడిని ఆఫ్టర్ లాంగ్ టైం చూస్తున్నాం కాబట్టి ఎలా చేశారు ఏంటి అని తెలుసుకోవడానికి దాన్ని చూడొచ్చు. లైలా ఖచ్చితంగా పోండి అనే చెప్తాను నేనైతే, Because after long time ఒక తెలుగు హీరో ఫుల్ ప్లెజ్డ్గా లేడీ గెటప్ వేసి అలా చేయడం అదొక వింత.
అవును.
So that is also good film. నన్ను అడిగితే మూడింటికి మూడు నిలబడతాయన్న ఇదైతే ఉంది. రీ రిలీజ్ సినిమాలు అంటావా, నచ్చితే థియేటర్లో చూస్తారు, లేకపోతే ఓటీటీలో చూస్తారు, అంతే.
ఓకే.